రాప్తాడు సీఎం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకల దాడిని వరదయ్యపాలెం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ముక్తకంఠంతో తీవ్రంగా ఖండించారు. దాడికి వ్యతిరేకంగా వారు నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేపట్టారు. వారి ర్యాలీలో టీడీపీ, సిపిఐ నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు. అనంతరం ఎస్ఐ ప్రతాప్, తహసీల్దార్ ఉదయ్ భారతీలకు వినతిపత్రాలు అందజేసి దాడికి పాల్పడిన వైసీపీ కార్యకర్తలపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికార మదంతో జర్నలిస్టులపై దాడికి పాల్పడడం అమానుష చర్య అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ఆంబాకం చిన్నిరాజ్, టీడీపీ నాయకులు నిర్మల్, పవన్ ధ్వజమెత్తారు. వెంటనే వైసీపీ రౌడీలపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
మాట్లాడకపోతే పత్రికా విలేకరుల మీద దాడి చేస్తారు, ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తారు, ప్రజాస్వామ్యవాదుల మీద దాడి చేస్తారు. లౌకిక రాజ్యంగా ఈ దేశంలో అన్ని కుల మతాల వాళ్ళు ప్రశాంతంగా బతకాలి అని చెప్పేటటువంటి ఎవరైనా చెప్తే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఈవేళ పత్రికా విలేకరులు వేరు, పత్రికలు నిర్వహించేటటువంటి యాజమాన్యం వేరు. వాళ్ళ కంపెనీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని పలు రకాలైన పత్రికలు, పలు రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియాని నడిపేటటువంటి వాళ్ళ యాజమాన్యం వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఒక పార్టీకి ఒక యజమాని తొత్తుగా ఉంటే దాంట్లో పనిచేసే విలేకరికి దాన్ని ఆపాదించాల్సినటువంటి అవసరం లేదనేది మేము చెప్తా ఉన్నాం. ఆ పత్రికను నడిపేటువంటి యజమాని ఉంటాడు, ఆయన బయట తిరగడు. కానీ ఇక్కడ విలేకరి ప్రతి దగ్గరికి వెళ్ళి ఎవరికి ఏం అన్యాయం జరిగింది, ఏం జరిగిందని చెప్పి రోజు వార్తలు రాసేటటువంటి విలేకరిపై కక్ష సాధించడం తప్పు. అలాగే ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాని, పత్రికల్ని.
నాడు సిద్ధం కార్యక్రమంలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగినటువంటి దాడిని మూకుమ్మడిగా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అలా దాడి చేయడం అనే దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఎటువంటి దాడులకు కానీ ఇలా పాల్పడింది లేదు. వాళ్ళ మీడియా ఉన్నప్పటికి కూడా ఎవరి స్వేచ్ఛని మేము హరించింది లేదు. కానీ ఇవాళ మీడియా ఉన్నటువంటి వాళ్ళు దీన్ని చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా మీడియాలో ఉంటూ పక్క మీడియా వాళ్ళపైన దాడి చేయడం అనేదాన్ని మేము ఖండిస్తున్నాం.
విలేకరులపై దాడిని మా సహచర విలేకరుపైన దారుణంగా దాడి చేసి అతనిని చాలా చిత్రహింసలకు గురి చేసిన కాళ్ళ చేతులతో తన్నిన వారిని వెంటనే అరెస్ట్ చేసి విలేకరులకు తగిన న్యాయం చేయాలని మా జర్నలిస్టుల తరఫున అందరం మేము పోరాడుతున్నాము. ఆ కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం ధర్నాలు కార్యక్రమాలు నిర్వహించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.